ముసలమా, చర్చికి వెళ్ళే రోజే మీ బంధువుల్లో మంచి ఫంక్షన్ పెట్టి ఆ కూర ఈ కూర ఏట మాసం ఈ మాసం ఆ మాసం పెడతారు. నువ్వు ఎక్కడ పోతావు, భోజనం పోతావా చర్చికి పోతావా అంటే నాకెందుకు బాబా చర్చికి పోతా నేను. అటువంటి గనులైన భక్తులు భూమి మీద ఉన్నారు కనుకనే మనలాంటి భక్తిలు బతికి పట్టకడుతున్నారు. మర్చిపోక. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ భక్తిని తొంగి చూస్తే ఎప్పుడు తగలబెట్టేస్తాడు. అంటోళ్ళు ఉన్నారు భూమి మీద, ఆరి నేల మీద ఇప్పుడు కూడా ఉన్నారండి. దేవుని కొరకు రోషం కలిగి బతికి బిడ్డలు ఉన్నారు కనుకనే కరోనా కాలంలో కాటికి ఏడవకుండా కాస్త పక్కొచ్చాం. వాళ్ళు కన్నీరు కార్చారు మన కొరకు, మొరపెట్టే వాళ్ళకు మన కొరకు. అందుకని బతికి బట్ట కడుతున్నాం, అంతకుమించి ఏమీ లేదు. నేనంటాను, దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యము కంటే మరి ఏది గొప్పగా ఉండకూడదు. మోషే గారు ఐగుప్తు రాజ్య సుఖభోగాల్ని గొప్పగా ఎంచుకున్నాడా?